నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. స్కిప్ కాకుండా ఈ వీడియో వినండి. మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం. ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాల్లో ఎలక్షన్స్ ఎప్పుడైతే, ఈ ఎలక్షన్స్ ఎప్పుడైతే, sarpanch ఎలక్షన్స్ ఎప్పుడు, ఎంపీటీసీ ఎలక్షన్స్ ఎప్పుడు, జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఎప్పుడు అని దాదాపు 1000 కళ్ళతో లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు. అయితే ఎలక్షన్స్ డేట్ రానే వచ్చినాయి. 11వ తేదీ, 14వ తేదీ, 17వ తేదీ, ఈ 3 తేదీల్లో 3 విడతలుగా ఎలక్షన్ జరుగుతున్నాయి. అయితే రేవంత్ రెడ్డి మాత్రం ఖచ్చితంగా బీసీలకు మాత్రం ఇక సున్నా వేసిండు, దాంట్లో నో డౌట్. బీసీలను మోసం చేసిండు. బీసీ డిక్లరేషన్ అని చెప్పడం, బీసీల కోసం ఒక వ్యక్తి కోర్టులో కేసు వేయడం, అప్పుడు ఎలక్షన్స్ రద్దు కావడం, ఇప్పుడు మళ్ళీ 1 మంత్ గ్యాప్ రావడం, ఆ తర్వాత ఎలక్షన్స్ ఇప్పుడు రావడం, 11 ఆట, 14 ఆట, 17 ఆట, మూడు విడతలుగా ఎలక్షన్స్ పెడతామని చెప్పడం. ఇక తీరా చూస్తే బీఆర్ఎస్ హయాంలో 27% ఉన్న బీసీలకు రిజర్వేషన్ ఇప్పుడు 22% పడిపోయింది. అంటే ఏమైంది? నోట్లో మన్ను పడ్డది, బీసీల నోట్లో మన్ను పడ్డది. నేను బరాబర్ మాట్లాడతా, నేను బరాబర్ ప్రశ్నిస్తా. ఏం జరిగింది అసలు? ఎందుకు ఇంత మోసం? మరి బీసీ నాయకులు ఏం చేస్తాను? బీసీ అధికారులు ఏం చేస్తాను? ఇప్పుడు వెయ్యండి దమ్ముంటే కోర్టులో కేసు. మీరు మళ్ళీ మౌనంగా ఉంటే మళ్ళీ మోసపోతారు. మీకు తెలుసో తెలియదు మిత్రులారా, ఒక మండలంలో 20 గ్రామాలు ఉంటే ఆ 20 గ్రామాల్లో కేవలం ఒకరికి మాత్రమే బీసీలకు అవకాశం వచ్చింది. అర్థమైందా? కొన్ని మండలాలు మాత్రం ఒక్కరికి కూడా అవకాశం రాలే. జనరల్ వచ్చింది, ఎస్సీలు ఎస్టీలకు వచ్చింది, కానీ బీసీలకు మాత్రం రాలే. నేను బీసీల కోసం కొట్లాడుతున్నా. మీరు అన్నారు సూరన్న మీరు బీసీ అని. నేను బీసీ కాదు, కానీ నేను బీసీల కోసం కొట్లాడతా. ఎందుకు? నాకు తెలుసు జనాభాలో ఎవరు ఎక్కువ ఉన్నారు, బీసీలు ఉన్నారు కదా. మరి వారికి న్యాయం జరగాలి కదా, మరి జరగట్లేదు. కాబట్టి దయచేసి ఇప్పుడు ఖచ్చితంగా మీరు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తేనే ఈ ఉద్యమం ఉద్రిక్తమవుతుంది, తిరుగుబాటుతనం తీవ్రమవుతుంది, మీకు రావాల్సిన హక్కులు వస్తాయి, మీకు రావాల్సిన రిజర్వేషన్లు వస్తాయి. లేకపోతే మాత్రం ఇక 3 సంవత్సరాలు మీరు గంగలో కలిసిపోయినట్టే. రావు, మీకు రావాల్సిన ఫలములు రావు. దాంట్లో నో డౌట్ మిత్రులారా. మీకు చూపిస్తా ఎగ్జాంపుల్. నేను 001 సిర్పూర్ నియోజకవర్గంలో పుట్టినా కాబట్టి మా నియోజకవర్గం గురించి నేను మాట్లాడుతా, మా నియోజకవర్గం గురించి నేను ప్రశ్నిస్తా, మాట్లాడతా. మరి చూడండి ఎంత దారుణం అంటే, ఇగో ఇది కొమరంభీం ఆసిఫాబాద్ డిస్టిక్ మిత్రులారా, నేమ్ ఆఫ్ the mandal. ఇది మా జిల్లాకు సంబంధించిన రిజర్వేషన్. ఇది బెజ్జూరు మండలంలో బీసీలకు 0, ఒక్కరికి కూడా బీసీలకు లేదు. చింతలమానిపల్లిలో కేవలం ఒకరికే బీసీ, దయగాంలో ఒకరికే బీసీ, కాగజ్ నగర్లో మాత్రం 6గురికి వచ్చినాయి, కౌటాలో మాత్రం ఒకరికే బీసీ, పెంచికల్పేటలో ఒకరికే బీసీ, సిరిపూర్టిలో ఇద్దరికి బీసీ, ఆసిఫాబాద్లో ముగ్గురికి బీసీ, జైనూరులో 0, కెరమెరిలో 0, లింగాపూర్లో 0, రెబ్బెనలో 3, సిర్పూర్ యూలో 0, తిరియాన్లో 0, వాంకిల్లో 2. మొత్తం 20 మందికి మాత్రమే. అర్థమవుతుందా? 15 మండలాలు గమనించండి మిత్రులారా, 15 మండలాలు 20 మందికి మాత్రమే బీసీలకు అర్హత. అర్థమైందా? ఎన్ని గ్రామాలు మరి మొత్తము? 219 గ్రామాల్లో 20 మందికి మాత్రమే బీసీలకు అవకాశం వచ్చింది. అంటే ఎంత శాతం? 9.13% మాత్రమే వచ్చింది. మరి మిగతా శాతం ఏది రావాలి కదా మరి. ఇక బీసీ డిక్లరేషన్ అని చెప్తారు కదా, రాహుల్ గాంధీ వచ్చి వరంగల్లో మాట్లాడతారు కదా, రేవంత్ రెడ్డి ప్రతి సభలో మాట్లాడతారు కదా, మరి ఏమైంది ఇది? ఏంది రోగం ఏంది ఇంత ఘోరమా? చూడండి, 18 గ్రామాలలో ఒక్కరికి 0. 18 గ్రామాలు కనీసం 4 గ్రామాలు ఇవ్వాలి కదా. 13 గ్రామాల్లో ఒకరికి ఇవ్వడం ఏంటి? దయగాంలో 23 గ్రామాలు ఉంటే కేవలం ఒకరికి ఇవ్వడం ఏంటి? కాగజ్ నగర్లో 20 గ్రామాలు ఉంటే 6 ఇచ్చిండు, శబాష్, ఓకే ఇది బాగుంది. కౌటల మండలంలో 11 గ్రామాలు కేవలం బీసీలో ఒకటేంటి? పెంచికల్పేటలో 12 గ్రామాలు ఒకటే వచ్చింది. సిరిపూటిలో 11 ఉంటే ఇద్దరికి వచ్చింది. ఆసిఫాబాద్లో 8 ఉంటే ముగ్గురికి వచ్చింది. జైనూరులో 26 ఉంటే 0, 26 మంది ఉంటే 0. కెరమేరులో 13 గ్రామాలు ఉంటే 0. లింగాపూర్లో 14 గ్రామాలు ఉంటే దానికి కూడా 0. రెబ్బెన్లో 22 గ్రామాలు దానికి 3. సిర్పూర్ యూలో 15 ఉంటే దాంట్లో 0. 5 గ్రామాలు ఉన్న తిరియాలో 0. వాంకిలో 8 గ్రామాలు దాంట్లో 0. మొత్తానికి మొత్తం 219 కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో అన్ని గ్రామాల్లో కేవలం 20 గ్రామాలకు మాత్రమే బీసీలకు దక్కింది ఫలం. ఇది ఏం చెప్పాలి చెప్పి. ఇక్కడ చింతలమానిపల్లిలో కర్జల్లికి వచ్చింది, దయగాంలో అయినంకి వచ్చింది, కాగజ్ నగర్లో కడంబ, నాగంపేట, రస్పల్లి, రేగులగూడ, వాళ్ళకొండ, వంజీరట, కౌటలలో తాటిపల్లి, పెంచికల్పేటలో బొంబాయిగూడ, సిరిపూటిలో సిరిపూర్టి, వేంపల్లి, ఆసిఫాబాద్లో అప్పపల్లి, బూరుగుడ, మోతుగూడ, రెబ్బెనలో జక్కులపల్లి, కొమరవెల్లి, నారాయణపూర్, వాంకిడిలో బెందార, సారంది. ఇక గిట్లున్నది కథ మాది. ఇక ఏం చెప్పాలి చెప్పి మనది.